BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. ఓం నమ శివాయ అంటూ శివ పంచాక్షరి మహామంత్ర పఠనం మనం నిత్యం చేస్తూ ఉంటాం. అయితే ఏముంది ఈ పంచాక్షరి మంత్రంలో అంటే ఐదు అక్షరాలు నమశివాయ అనేటప్పటికీ భక్తి శ్రద్ధలతో మనం శివుడికి నమస్కారం చేసుకుంటున్నాము. ఇంతేనా? మరి ఇంతే అయితే ఈ పంచాక్షరి మహామంత్రానికి అంతటి ప్రత్యేకత ఎందుకుంటుంది? కేవలం శివపురాణం అనే కాకుండా ఎన్నో పురాణాలలో మనకి ఈ మహామంత్రం గురించి చెప్తూ ఉంటారు. ఈ మంత్ర పఠనం ఎన్నో శుభాలను ఇస్తుంది అని అంటారు. అయితే అంతగా ఏం దాగి ఉంది? ఐదు అక్షరాలు మాత్రమేనా అని అనుకుంటే సరిపోదు. ఈ ఐదు అక్షరాలు దేనికి ప్రతీక? ఇంతకీ ఈ పంచాక్షరి మహామంత్ర పఠనం వల్ల మనం ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకుంటున్నాం, శివతత్వం ఏమిటి, ఇన్ని రహస్యాలు ఇందులో దాగి ఉంటాయి. పంచకృత్యములు అని వింటూ ఉంటాంగా, అంటే సృష్టి, స్థితి, లయ, తిరోధానము, ఇక ఆ తర్వాత అనుగ్రహము. పరబ్రహ్మ స్వరూపం అయిన ఆ పరమేశ్వరుడు సృష్టి చేస్తాడు, అలాగే స్థితికారకుడుగా పోషణ చూసుకుంటాడు, ఆయనే లయం చేస్తాడు. అలాగే తిరోధానం అనేటప్పటికీ ఒక మాయ. ప్రతి ఒక్క వస్తువుకి ఒక పేరు ఉంటుంది, అలాగే కాలం నిర్ణయిస్తుంది ఆ వస్తువు ఎంతసేపు ఉండాలి అని. మనం మనుషులం, అలాగే జీవులు, ప్రతి ఒక్క దానికి ఒక నామం ఉంటుంది, ఒక రూపం ఉంటుంది, వచ్చే తేదీ ఉంటుంది, వెళ్ళిపోయే తేదీ ఉంటుంది. మరి ఇదంతా కూడా ఏంటి అంటే భగవంతుడు సృష్టించిన మాయ. ఆ మాయలో తిరుగుతూ ఉంటాం. ఏది శాశ్వతము అన్నది బహుశా ఒక్కొక్కసారి పోల్చుకోలేం. కాబట్టి అలా కనిపించేది ఏదైతే ఉందో అదంతా కూడా భగవంతుని యొక్క మాయ, దాన్ని తిరోధానం అంటాం. అనుగ్రహం అనేటప్పటికీ ఈ మాయలో ఉండిపోకుండా ఏది శాశ్వతము అంటే ఆత్మ నిదర్శనం చేసుకుంటూ మళ్ళీ పుట్టవలసిన అవస్థ లేకుండా వెళ్ళిపోయే స్థాయి ఏదైతే ఉందో అది ఇక అనుగ్రహము. అనుగ్రహాన్ని పొందితే ముక్తిని మోక్షాన్ని పొందుతాం, లేకపోతే ఈ మాయలో అలా తిరుగుతూనే ఉంటాం. మరి ఇంతేనా? కాదు. ఈ పంచకృత్యములు ఈ ఐదు రకాల పనుల నుంచే ఉద్భవించాయి పంచభూతములు అని అంటారు. మనకి తెలుసు, భూమి, ఆకాశము, జలము, వాయువు, అగ్ని, ఇలా పంచభూతములు. ఇవి కూడా ఈ పంచ శబ్దము అన్నది ఇక్కడ మనకి వినిపిస్తూ ఉంటుంది. మరి మనం జీవిస్తున్నాం కదా, మనం జీవించటానికి, భోగములు అనుభవించటానికి పంచేంద్రియాలు అన్నవి చాలా అవసరము. అంటే మన కన్ను, ముక్కు, చెవి, నోరు, అలాగే మన ఈ చర్మము, ఇది మనకి తెలుసు. ఇంతే కాకుండా కర్మేంద్రియాలు అని అంటారు, అవి కూడా ఐదు. మరి ఇంతేనా? పంచతన్మాత్రములు అంటారు. అంటే శబ్దము, స్పర్శ, రూప, రస, గంధ, శబ్దము అనేటప్పటికీ శబ్దాన్ని మనం వినగలిగిన శక్తి, అలాగే రూపము అంటే చూస్తున్నాము, రస అనేటప్పటికీ రుచి, మరి స్పర్శ అనేటప్పటికీ స్పర్శ తెలుసుకుంటున్నాము, గంధము అనేటప్పటికీ ముక్కు ఉన్న ఊపిరి పీల్చుకోవడము లేకపోతే వాసన చూసే ఆ శక్తి ఏదైతే ఉందో, ఈ శక్తులు మళ్ళీ పంచభూతాలలో కూడా ఉంటాయి. అంటే ఈ భూమి, ఆకాశం, జలం, వాయువు, అగ్ని వీటిలో కూడా ఈ పంచతన్మాత్రములు నిండి ఉంటాయి. అలా పంచాక్షరి మహామంత్రం అంటే ఈ మహామంత్రంలోంచే, ఈ శివతత్వంలోంచే, ఇంకా చెప్పాలి అంటే పరమేశ్వరుడు నడిపిస్తున్న ప్రపంచం అంతా ఈ ఐదు అక్షరాలలో ఉన్నాయి. కాబట్టి పంచాక్షరి మహామంత్ర పఠనము అనేటప్పటికీ ఈ పంచకృత్యములు చేస్తున్న ఈశ్వరుడు, పంచేంద్రియాలకున్న శక్తి ఈశ్వరుడు, కర్మేంద్రియాలకున్న శక్తి ఈశ్వరుడు, పంచభూతాలలో దాగి ఉన్న శక్తి ఈశ్వరుడు, పంచతన్మాత్రముల ద్వారా భోగములు మనం ఏదైతే అనుభవిస్తున్నామో అది ఈశ్వరుడు. ఇది తెలియచేసే మహామంత్రమే పంచాక్షరి మహామంత్రం. కాబట్టి ఓం Namah Shivaya అనేటప్పటికీ కేవలం మన మనసులో ఉన్న కోర్కెలు తీర్చుకోవటం కాదు, అసలు సృష్టి, వాటి రహస్యాలు, జననము, మరణము, పోషణ ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, అలా నడిపిస్తున్నవాడు ఎవడు, అతడికి నేను కృతజ్ఞతతో నమస్కారం చెప్పుకుంటున్నాను అని చెప్పుకోవడమే ఈ పంచాక్షరి మహామంత్ర పఠనం. కాబట్టి దీనికి ఉన్న వైభవం అంతా ఇంత కాదు. అలా ఈ పంచాక్షరిని ఎప్పుడైతే మనం పఠిస్తామో ఇన్ని చేస్తున్న ఈశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకుంటున్నాం. అటువంటి పంచాక్షరి మహామంత్ర స్తోత్రాన్ని మనం విని తరించిపోదాము, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాము.
ॐ Namah Shivaya శివాయ నమో. ॐ Namah Shivaya శివాయ నమో. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ Namah Shivaya. మందాకినీ సలిలచందనచర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందారముఖ్య బహుపుష్పసుపూజితాయ తస్మై మకారాయ Namah Shivaya.
శివాయ గౌరీవదనాబ్జబృంద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వసిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చితశేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.